నమస్కారం, Manasa news కి స్వాగతం. ఆర్యవైశ్యులకు ప్రభుత్వం అండ. తాండూరు ఆర్యవైశ్యులకు ప్రభుత్వం అండగా ఉంటుందని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ పదవీ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ ఆర్యవైశ్యులకు అన్ని రంగాల్లో రాణించాలన్నారు.
అధ్యక్ష పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
అధ్యక్ష పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
ఎలాంటి పక్షపాతం కానీ
ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా
బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you sir, thank you very much. తర్వాత కార్యక్రమం బ్రాహ్మణత్వంలో చేయాలి.
ఈ ఒక్క విషయం అని చెప్పేసి నన్ను ఎలక్షన్ ఆఫీసర్ ఆర్యవైశ్య సంఘానికి
తీసుకున్నారు వారికి దయచేసి ఇప్పుడు ఇంతకు ముందు
కట్కం శివకుమార్ అన్న గారికి మరియు ఆర్య సంఘం అధ్యక్షులుగా కట్కం వీరేందర్ గారికి మరియు మిత్రులు కార్యదర్శి కోట మురళీకృష్ణ గారికి మరియు కౌన్సిలర్ పెద్దలు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ కోటిక విజయలక్ష్మి గారికి మరియు నగేశ్వర కార్యవర్గంలో ఉపాధ్యక్షులు మరియు కోశాధికారి, కార్యదర్శి మరియు కోశాధికారి మరియు సహకార్యదర్శికి అఖండ మెజారిటీతో గెలిపించిన కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. సంఘ అభివృద్ధికి మరియు సంఘ సంక్షేమానికి, సంఘ ఐక్యతకు ఎల్లప్పుడూ నా సహాయం సహకారాలు ఉంటాయని తెలియజేస్తున్నాను. మొన్న ఆత్మీయ సమ్మేళనం ఎన్నికల సమయంలో చేపట్టిన ఆత్మీయ సమ్మేళనంలో పెద్దల సూచనలు, సలహాలు, విద్య మరియు వైద్యం పైన ప్రత్యేక దృష్టి పెట్టాలని.
అంటే రెట్టింపుగా మీ సహకారం ఉంటే తప్పకుండా మేమందరం అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే కొన్ని ముఖ్యమైన సమయభావం తక్కువనందున కొన్ని ఈ 2 సంవత్సరాలు ఏవైతే చేయాలనుకున్నామో అవి మీ అందరి సహకారంతో, ఆర్యవైశ్యుల పెద్ద సహకారంతో, ముఖ్యంగా ఆర్యవైశ్య బీదవారు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే మొన్న ఎలక్షన్ టైంలో నేను వెళ్ళినప్పుడు చాలా మంది ఎన్నో రకాల సమస్యలు చెప్పారు. మొదటిసారిగా వారి సమస్యలు విన్నందుకు నా హృదయం ఎంతో చిలించింది. కాబట్టి సభాముఖంగా అందరి ముందు తెలియజేస్తున్నాను, ఆర్యవైశ్య సంఘం ద్వారా అలాగే ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ద్వారా బీద వైశ్యులు ఎవ్వరికి ఏ సహాయం అవసరం ఉన్నా 360 రోజులు సహాయం చేయడానికి ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మన ఎమ్మెల్యే మనోహర్ సహకారంతో మన బీద వైశ్య ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి ఒక్క పథకాలను అన్నగారికి తెలియజేసి అన్నగారి సహకారాలు మేము చేయాలనుకున్న అభివృద్ధి మొదటగా మన తాండూరులో ఉన్న మన శ్మశాన వాటిక 2 సంవత్సరాలు దాన్ని మేము ఒక మందిరం లాగా వెళ్తే మనం ఒక ఆలయంలో ఎలాగైతే ఫీల్ అవుతామో ఆ విధంగా తప్పకుండా చేస్తామని చెప్పి, అలాగే కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయం ప్రభుత్వ సహకారంతో కానీ మన పెద్దల సహకారంతో కానీ ఒక 5 ఎకరాల భూమి మాకు ఇదివరకు అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే మన సీనియర్ సభ్యులు, ఆర్యవైశ్య సభ్యులు సల్లా దామోదర్ గారి సహకారంతో తాండూరులో ఉచితంగా ఎవరికైతే కంటి చికిత్స అవసరం ఉందో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో దానికి ముందు కర్త కర్మ క్రియ అన్ని మన సల్లా దామోదర్ గారు ముందుండి నడిపిస్తున్నారు. గత 50 సంవత్సరాల నుండి ప్రతి నెల 15 రోజులకు ఒకసారి కంటి చికిత్స హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించి మళ్ళీ ఇక్కడికి తాండూరులో విడిచిపెడతాము. ఎవరికి అవసరం ఉన్నా కూడా మనం ఉచిత పుస్తక మెట్టలు, బట్టలు, 5,000 రూపాయలు ఆర్థిక సాయం కూడా అందిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఇంకా చాలా ఉన్నాయన్న చెప్పాలి.
మరి దేవాలయ హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ వేదిక ముందు భాగంలో ఆసీనులైనటువంటి పెద్దలు, ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు, మరి రాజకీయ ప్రముఖులు.
కూడా ఆదర్శంగా ఉండాలి. మరి మీరు కూడా ఇప్పుడే పదవి ప్రమాణ స్వీకారం గావించినటువంటి మేము 24 అవర్స్ మన తాండూరు ఆర్యవైశ్య సంఘానికి అవైలబుల్ గా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అలాగే గత కార్యవర్గము మరి మనం నిలబడి మాట్లాడుతున్నటువంటి ఈ వేదిక గత 20 సంవత్సరాలుగా మరి పర్మనెంట్ డాన్స్ లేకపోవటము, ఇప్పుడు మరి దాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడము, పక్కనున్న వసతి గృహాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడము, వారి సమయంలో ఒక 50 లక్షల వరకు ఖర్చు పెట్టి సంఘ అభివృద్ధి కోసం తోడ్పాటు చేశారు. ఏది ఏమైనా కూడా మన సంఘం ముందుకెళ్తుంది అంటే అన్ని సంఘాల్లోకెల్లా తాండూరు ఆర్యవైశ్య సంఘమే ముందు ఉంటది. ఏ కాలైనటువంటి మహిళా సంఘము, అలాగే ఉన్నటువంటి సంఘంలో ఈ 4 కమిటీలు మాత్రమే మరి పర్మనెంట్ గా ఉండేటటువంటి అనుబంధ సంస్థలు. దయచేసి.
ఎదుటి వారికి కూడా సహాయ సహకారాలు ఏ విధంగా చేయాలని చెప్పి ఈరోజు మీ ఆర్యవైశ్యులను చూసుకొని మిగతా వాళ్ళు కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరూ కూడా క్యాంప్స్ కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, ఇలాంటి సేవా కార్యక్రమాలు పెట్టండి. నేను కూడా ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నా సొంత ఫండ్స్కి వెళ్ళి నా సహాయ సహకారాలు కూడా ఖచ్చితంగా మీకు చేస్తానని చెప్పి కూడా మీకు అందరూ కూడా మనవి చేస్తాను. ఎందుకంటే మనకున్నటువంటి రిమోట్ ఏరియాలో గ్రామీణ ప్రాంతంలో ఒక విద్యార్థి చదువుకోవాలంటే దాదాపు బయటకు పోయి హైదరాబాద్ పోయి చదువుకోవాలంటే ఒక 30-40 వేల రూపాయలు అయితే, దాన్ని మనం ఇక్కడ అకామిడేట్ చేసినట్లయితే వారికి ఎంతో దోహదపడినటువంటి వారు అవుతాం. ఆ కుటుంబానికి కానివ్వండి, వారికి కానివ్వండి, మనం ఎప్పుడు కూడా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోరు. నేను గతంలో పరిగి నియోజకవర్గంలో కూడా మీకు అందరూ కూడా వర్తించేటట్లు నా వంతు మీకు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ.